సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఐర్లాండ్లో దాడులు జరుగుతున్నాయి. ప్రత్యేకించి మన ఇండియన్స్ మీద దాడులు జరుగుతున్నాయి. అలాగే మన విదేశాలకు వెళ్ళాలంటే ఎక్కడ చూసినా కానీ కరోనా వచ్చింది వెళ్ళిపోయింది, కానీ ఇంకా భయం వెంటాడుతూనే ఉంది. ఇంకా అక్కడక్కడ రకరకాల కరోనాలు వినబడుతున్నాయి. అలాగే యుద్ధ వాతావరణం నెలకొంది దేశంలో. ఎక్కడ ఎటు చూసినా కూడా ఒక దేశానికి దేశానికి మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అలా ప్రత్యేకించి ఎందుకు ఐర్లాండ్లో మన మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి? అసలు మీరు ఏం చెప్తారు? దీన్ని ఎలా చూస్తారు?
మామూలుగా ప్రపంచవ్యాప్తంగా ఇండియన్స్కి కొన్ని కష్టాలు అయితే మొదలైనవి. కొన్ని దేశాల్లో ఏమో దాడులు జరుగుతున్నాయి, కొన్ని దేశాల్లో కేసులు పెట్టి జైళ్ళల్లో పెట్టేస్తున్నారు, కొన్ని దేశాల్లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని చెప్పి నానా బాధలు పెట్టి కొంతమందిని తరిమేయడం, కొంతమందిని డిపోర్టేషను, అవమానకరంగా సంకెళ్ళేసి డిపోర్టేషన్ చేయడం, ఇంకొన్ని దేశాల్లో యుద్ధం జరుగుతుంది, యుద్ధాలు జరుగుతుంది, దాంట్లో మన వాళ్ళు ఇబ్బందులు పడడం, ఇంకొన్ని దేశాల్లో కొత్త కొత్త కరోనా లాంటి వైరస్లు రావడం, దానివల్ల మన వాళ్ళు పారిపోవాల్సి రావడం, ఇలా ఇండియన్స్ విదేశాల్లో ఉన్న ఇండియన్స్కి నానా కష్టాలు మొదలైనట్టుగా మనకు అర్థమవుతుంది.
అవును. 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 అవును.
ఒకటి, ఆ దేశాల్లో ఉద్యోగాల కోసం లేదంటే ఏదైనా వృత్తులు చేసుకోవడం కోసం వెళ్ళిన వాళ్ళకి ఇబ్బందులు. రెండోది, ట్రావెలర్స్, ఇండియా నుంచి ట్రావెలింగ్ కూడా విదేశాలకి వెళ్ళే వాళ్ళ సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది ఈ మధ్య కాలంలో. సో ఈ రెండు రకాల వ్యక్తులు ఇండియన్స్, ఇండియన్ నేషనల్స్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు కనబడుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఐర్లాండ్లో ఇండియన్స్ మీద గత కొంతకాలంగా తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి.
అవును. అవును.
నేను రెండు కేసులు చెబుతాను డీటెయిల్గా. రెండు కేసుల్లో ఒకటి ఏంటంటే డాక్టర్ సంతోష్ యాదవ్, ఈయన డేటా సైంటిస్ట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎక్స్పర్టైజ్ ఉంది, డేటా సైంటిస్టు, సొంత అక్కడ ఆంటర్ప్రెన్యూర్షిప్ కూడా అక్కడ ఉందన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఈయన మొన్న ఇంట్లో నిద్రపోతున్నాడు, ఫ్లాట్లో, అపార్ట్మెంట్లో నిద్రపోతుంటే సడన్గా ఒక 6 మంది టీనేజర్స్ కర్రలు రాడ్డు తీసుకొని ఆయన తలుపులు బద్దలు కొట్టి ఆయన కిటికీలు కొట్టి లోపలికి వెళ్ళిపోయి ఆయన్ని అద్దాలు పక్కన పెట్టున్నాడు, ఆ అద్దాలని నలిపేసి ఆయన్ని చిత్తగొట్టారు. మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయినాయి, ఈ చీక్ ఎముక ఇరిగిపోయింది, ఆయన మాట్లాడలేని పరిస్థితులకి వెళ్ళిపోయాడు. సో ఇది ఒక్కసారిగా సంచలనం సృష్టించింది.
ఓకే.
కరెక్ట్గా 10 రోజులకు ముందు అమెజాన్లో పనిచేసే 40 ఏళ్ల వ్యక్తి 6 గంటల సాయంత్రం, అక్కడ 6 గంటలకి పట్టపగల్లాగా ఉంది ఆ టైంలో ఐర్లాండ్లో, 6 గంటల సాయంత్రం వెళ్తుంటే సడన్గా ఒక 30 మంది యూత్ వచ్చి ఆయన్ని అటాక్ చేసి కొట్టి బట్టలు విప్పేసి మొత్తం న్యూడ్గా అక్కడ గాయాలతో పడుకోబెట్టేసి వాళ్ళు పారిపోయారు. అడిగితే ఈయన చైల్డ్ మోలెస్టేషన్ చేశాడు, అందుకే ఈయన్ని కొట్టామని చెప్తున్నారు. కారణం ఊరికే అది, ఆయన మీద ఏ కేసులు లేవు, ఏ చైల్డ్ ఏ ఫ్యామిలీ కంప్లైంట్లు ఇవ్వలేదు.
ఓకే.
అక్కడ పాపం ఒక ఆవిడ ఐర్లాండ్ మహిళ కారులో వెళ్తూ ఇది చూసి ఆమె కారు ఆపి ఇతని దగ్గరకు వచ్చి "Are you okay?"
ఉమ్, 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 ఉమ్,
అని అడిగితే, లేదు నాకు సహాయం చేయమంటే ఆమె అతన్ని తన కారు దగ్గర తీసుకుపోయి కూర్చోబెట్టించి అక్కడ ఆమె అంబులెన్సులకు ఫోన్ చేసి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి ఆమె ధైర్యంగా నిలబడి మీడియాతో కూడా ఆమె చెప్తుంది, ఇతను పాపం ఏమీ చేయలేదు, అతను హంబుల్గా ఉన్నాడు, అతను చాలా పెయిన్లో ఉన్నాడు, అతన్ని ఇలా కొట్టారు అనేది ఆమె చెప్తుంది.
ఉమ్, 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 బా. ఉమ్, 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 ఓకే.
ఇలాగా దాదాపు ఈ మధ్యకాలంలోనే ఒక దాదాపు 20 అటాక్స్ ఇండియన్స్ మీద జరిగాయి.
ఉమ్, ఉమ్,
సో ఐర్లాండ్లో ఇండియన్స్ ఏ స్థాయిలో ఉన్నారంటే దాదాపు ఒక 90,000 నుంచి 1 lakh వరకు ఇండియన్స్ ఉంటారు అనేది ఒక లెక్క.
ఉమ్, ఓకే.
సో ఈ మన వాళ్ళు ఏంటంటే ఎక్కువగా అక్కడ IT రంగంలో ఉంటారు.
ఉమ్,
ఎందుకంటే దాన్ని hub of European multinational company, European and American multinational companies అని పిలుస్తారు ఐర్లాండ్ని.
ఓకే. ఓకే.
అక్కడ గూగుల్ ఉంది, మైక్రోసాఫ్ట్ ఉంది, యాక్సెంచర్ ఉంది, చాలా రకాల కంపెనీలు అక్కడ ఉంటాయన్నమాట.
ఓకే.
అమెజాన్ ఉంది. సో మన వాళ్ళు మామూలుగానే మన వాళ్ళు టెక్ ఫీల్డ్లో ప్రపంచం అంతా మన వాళ్ళు ఉంటారని తెలుసు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఐటీలో డేటా సైంటిస్టులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సైబర్ సెక్యూరిటీ, ఏ ఎక్స్పర్ట్స్ ఇలాంటి దాంట్లో ఉన్నారు.
ఉమ్,
అది కాకుండా హెల్త్ కేర్ కూడా అక్కడ డాక్టర్స్గా ఉన్నారు, ఫార్మసిస్టులుగా ఉన్నారు, బయోటెక్నాలజీ దీంట్లో పనిచేస్తున్నారు సంస్థల్లో, అలాగే హెల్త్ కేర్లో ఉన్నారు.
ఉమ్,
అలాగే ఫైనాన్స్ అండ్ బ్యాంకింగ్లో కూడా ఉన్నారు. ఫైనాన్స్ ఫిన్టెక్ అంటారు, financial technology, banking, financial experts, accountants ఇలాగా పనిచేస్తున్నారు.
um, ఉమ్, ఓకే.
అది కాకుండా చెఫ్స్గా ఉన్నారు, హోటల్లో క్యాటరింగ్ చెఫ్స్ దాంట్లో ఉన్నారు.
ఉమ్,
అట్లాగే mechanical engineers, chemical engineers, electrical engineers ఇలా కూడా మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట.
ఉమ్, ఓకే.
సో ఈ మన వాళ్ళ మీద ఎందుకు ఐర్లాండ్లో ఉన్న ప్రజల కోపం అంటే ప్రజలకి ఏం కోపం లేదు. ఇప్పుడు ఐర్లాండ్ కానీ యూరప్లో జర్మనీలో 40% ఈ హేట్ క్రైమ్స్ అంటారు వీటిని.
ఉమ్, ఉమ్,
హేట్ క్రైమ్స్ అనేవి ఈ 2024లో 40% పెరిగాయి అనమాట అంతకు ముందుతో పోలిస్తే.
ఉమ్, బా. ఉమ్,
అట్లాగే Italy, Spain, Switzerland, France, Australia, Canada ఈ దేశాలంతా కూడా హేట్ క్రైమ్స్ పెరిగాయి.
ఉమ్, ఓకే.
దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే అక్కడ ఈ హేట్ గ్రూప్స్ అంటారు వాటిని. ఇప్పుడు ఐర్లాండ్లో ఫెరల్ థగ్స్ అనే ఒక గ్రూప్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగే యూకేలో స్కిన్ హెడ్స్ అంటారు, అమెరికాలో కేకేకే అంటారు, క్లుక్లక్స్ క్లాన్.
ఉమ్, ఉమ్,
సో ఇలాగ కొన్ని సంస్థలు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎందుకు దాడులు చేస్తారంటే ప్రధాన కారణం ఏంటంటే యూరప్ అంతా కూడా ఆర్థిక సంక్షోభాలతో ఇరుక్కుంది.
ఉమ్,
అక్కడ ఏంటంటే యావరేజ్ ఏజ్ 50 ఇయర్స్ యూరోప్లో చాలా దేశాల్లో.
ఉమ్, ఉమ్,
అంటే యూత్ ఉండరు, బిడ్డల్ని కనడం అనేది తగ్గించేశారు గత కొంతకాలంగా.
ఓకే.
దానివల్ల యూత్ పాపులేషన్ లేదు.
ఉమ్,
యూత్ 50 ఇయర్స్ యావరేజ్లు అంటే వాళ్ళు పనిచేయలేరు.
ఉమ్,
కాబట్టి లేబర్ అవసరం వాళ్ళకి, రకరకాల జాబ్స్ చేసేవాళ్ళు కావాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి బయట నుంచి వస్తారు, అదొక సమస్య. రెండవది, ఎప్పుడైతే మిడిల్ ఈస్ట్ క్రైసిస్ మొదలైందో, మిడిల్ ఈస్ట్ కావచ్చు, యుక్రెయిన్ రష్యా యుద్ధం కావచ్చు, సిరియాలో అంత సంక్షోభం కావచ్చు, వీటి వల్ల ఈ దేశాల నుంచి యూరప్కి వలసలు అనేవి పెద్ద ఎత్తున రావడం మొదలైంది.
ఉమ్, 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 ఓకే.
ఒక ఉక్రెయిన్ నుంచి చాలా దేశాల్లో యూరప్లో welcome to Ukrainians అని పెట్టి ఉక్రేనియన్స్కి తక్కువగా రేట్లకి భోజనాలు పెట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయని మా ఫ్రెండ్స్ విజిట్ చేసిన వాళ్ళు కూడా చెప్పారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే వాళ్ళంతా ఉక్రెయిన్ వైపు ఉంటారు, యూరప్ అంతా యాంటీ రష్యా.
ఉమ్, ఉమ్,
సో అందువల్ల ఉక్రెయిన్లో అక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి చాలామంది యూరోప్ పారిపోయారు, సిరియా నుంచి పారిపోయారు, అనేక దేశాల నుంచి అక్కడికి యూరోప్కి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనివల్ల ఏమైందంటే లోకల్గా ఆల్రెడీ ఆర్థిక సంక్షోభం ఉంది, వీళ్ళు వచ్చి పడ్డారు.
ఉమ్, ఉమ్,
ఈ శిబిరాల్లో కూడా క్రైమ్ కూడా పెరుగుతుంది. మెల్లగా వాళ్ళు వస్తారు, ఫస్ట్ ఏమో మాకు షెల్టర్ ఇంటి చాలు అంటారు, మెల్లమెల్లగా డిమాండ్లు మొదలు పెట్టారు, హక్కుల సంఘాలు వస్తాయి, టెర్రరిజం మొదలవుతుంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఈ ప్రాబ్లమ్స్ అక్కడ పెరిగాయి. దానివల్ల లోకల్గా ఏమైందంటే ఈ వీళ్ళ మీద కోపంతో కొన్ని సంఘాలు ఏర్పడ్డాయి, ఈ స్కిన్ హెడ్స్ ఇలాంటివి.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు యాంటీ ఇమిగ్రెంట్స్ అప్రోచ్, ఇమిగ్రెంట్స్ అంతా కొట్టాలి.
ఉమ్, ఉమ్,
ఈ క్రమంలో ఏంటంటే ఇండియన్స్ నిజానికి వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయట్లే, ఇండియన్స్ ఆ దేశానికి హెల్ప్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళ కోపం ఏంది, అందరి మీద కోపం కాబట్టి ఇండియన్స్ మీద కూడా వీళ్ళు వచ్చి మన ఉద్యోగాలు తస్కరించారు.
ఉమ్, అవును.
మన వాళ్ళు ఏంటంటే చాలా చోట్ల అమెరికాలో ఒక్కొక్కటి 2-3 ఉద్యోగాలు చేసే బ్యాచ్ కూడా ఉన్నారు. మన వాళ్ళకి వెళ్తే ఆవరావరు ఎంత సంపాదించాలి అనేది ఉంటుంది, అదొక ప్రాబ్లం.
అవును. ఆ, అవును. ఉమ్,
రెండోది, ఆస్ట్రేలియాలో ఎందుకు దాడులు జరుగుతాయంటే మన వాళ్ళు ఎక్కడ పోయినా నగలు ఇంత అంత వేసుకొని వెళ్ళడం, ఈ నగల కోసం ఆభరణాల కోసం కూడా మన వాళ్ళ మీద అటాక్ చేస్తుంటే దాన్ని హేట్ క్రైమ్గా కూడా చెప్తున్నారు అన్న వెర్షన్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే.
సో మన వాళ్ళు ఏంటంటే ఎక్కడ చూసినా ప్రదర్శనకి ఇంపార్టెన్స్ ఇస్తారు,
అవును. ఇంత ఉందండి.
గోల్డ్ అంతా వేసుకొని తిరగడం ఇవన్నీ మనం చూస్తుంటాం ఇక్కడ.
అవును. అవును.
సో దీనివల్ల కూడా అటాక్స్ జరుగుతుంది.
ఓకే.
సో బేసిక్గా అక్కడ ఒకటి రేషియల్ హేట్రేట్, రెండోది ఆర్థిక సంక్షోభం, మూడోది వలసల ఎక్కువైపోవడం వల్ల వాళ్ళకి ఉద్యోగాలు పని అనేది తగ్గిపోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ట్రంప్ అలాగే కదా వచ్చాడు, అమెరికన్ ఫస్ట్ అనే మగా అనే making America great, America first అనే ప్రిన్సిపల్స్ మీదనే ఆయన గెలిచాడు.
అవును. um, అవును.
అంటే ప్రజల్లో ఆ సెంటిమెంట్లు ఉన్నాయని.
అవును.
రెండోది రైట్ వింగ్ పార్టీల డామినేషన్ ఈ మధ్యకాలంలో యూరప్ అంతా కూడా పెరిగింది.
ఓకే.
అంటే ఈ దాని ఏమంటారు, మతవాద భావాలు అక్కడ బాగా పెరిగాయి క్రిస్టియన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ముస్లిం హేట్రెడ్, హిందూ హేట్రెడ్ అనేది కూడా అక్కడ జనాల్లో కూడా పెరిగింది.
ఓకే.
సో ఈ కారణాల వల్ల మన వాళ్ళని అటాక్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ అయితే వాళ్ళ ఆయా గవర్నమెంట్స్తో మాట్లాడుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఐర్లాండ్లో ఉన్న మన రాయబార కార్యాలయం ఒక అడ్వైజరీ ఇది కూడా ఇచ్చింది, మీరు జాగ్రత్తగా ఉండండి, రిమోట్ ప్లేసులకు వెళ్ళకండి, ఇవే ఒకవేళ వెళ్ళిన గుంపులుగా వెళ్ళండి, ఒంటరిగా వెళ్ళకండి అని చెప్పింది.
ఉమ్,
ఆయన గుంపుల్లో కూడా అటాక్ చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. మరోవైపు గవర్నమెంట్తో మాట్లాడుతుంది. అక్కడ ఏంటంటే